సాఫ్ట్గా, స్మూత్గా, అనలిటికల్గా చెప్తాడు. ఈ అమ్మాయిది అగ్రెసివ్ ఆస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు ఎట్టుందో తెలియదు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుందో తెలియదు కానీ, బట్ ఆ మధ్యన AP 24/7 start అయినప్పుడు రత్నకుమారి గారిని వీళ్ళని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు చూసా.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పుట్టింటికి వచ్చింది భర్త కలిసి.
హ్మ్.
బాగా యాక్టివ్గా ఉంది మనిషి.
హ్మ్.
కాస్త మాట తీరు కొంచెం ఏది అథెంటిసిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రత్నకుమారి గారి దగ్గర అథెంటిసిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒక రకంగా రత్నకుమారి గారి గొంతులో నుంచి ఊడిపడింది అనిపించింది వాయిస్ పరంగా.
ఆ వారసత్వం ఈవిడకొచ్చిందేమో. హ్మ్. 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 హ్మ్.
Plus stuff and character strong.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రత్నకుమారి ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు మాణిక్యం ఠాకూర్ ఎవరు ఉన్నారు ఆ రోజుల్లో, విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్స్ టికెట్లు ఇవ్వడానికి వచ్చి ఈ అడిగిన టికెట్లు కూడా నీ నియోజకవర్గంలో, అంటే ఎవరి నియోజకవర్గంలో ఉన్న కార్పొరేటర్ సీట్లు వాళ్ళకే అన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అన్నది కూడా ఈ నియోజకవర్గంలో మాత్రం వేరే వాళ్ళకి కొంతమందికి ఇచ్చి ఇవ్వబోయారు, జంజాల శంకర్ మనుషులకి వాళ్ళకి.
హ్మ్.
ఈవిడికి మండింది.
హ్మ్.
ఇప్పుడున్న మురళీ ఫార్చ్యూన్ హోటల్ ఉంది కదా, కాందారి హోటల్ అప్పుడు దాని పేరు, దాంట్లో వాళ్ళకి రూమ్స్ ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఆ రూమ్కి తాళం వేసేసి వాళ్ళ దగ్గర ఉన్న బీఫారాలని పట్టుకొచ్చేసింది.
అవును. హ్మ్.
పట్టుకొచ్చి ఊళ్ళో అన్ని నియోజకవర్గాలు, ఆవిడ నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల టికెట్లు ఈవిడే పంచి పడేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ఈవిడ నియోజకవర్గంలో ఈవిడ అనుకున్న వాళ్ళకి ఇచ్చింది, పక్క నియోజకవర్గాలు కూడా ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చి పడేసింది.
హ్మ్. హ్మ్. అవును.
దాంతో చివరికి వాళ్ళని విడిచిపెట్టాక ఏది నామినేషన్ల ఘట్టం పూర్తయిపోయి విత్ డ్రాయల్స్ పూర్తయిపోయి ఫైనల్ లిస్ట్ వస్తుంది చూడండి, అప్పుడు వదిలిపెట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
కొట్ల తెట్ల వదిలిపెట్టింది.
హ్మ్.
వాళ్ళు వచ్చేసి గొల్లు అన్నారు ఇక్కడ.
హ్మ్.